ప్రశాంత వాతావరణంలో NEET పరీక్ష నిర్వహణ జరిగింది. నల్గొండ పట్టణ కేంద్రంలో ఎన్జీ కళాశాల పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తును జిల్లా ఎస్పీ పరిశీలించి మాట్లాడుతూ, జిల్లాలో NEET పరీక్షా కేంద్రాల వద్ద అభ్యర్థులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. ప్రశాంత వాతావరణంలో NEET పరీక్ష నిర్వహణ జరిగింది. నల్గొండ పట్టణ కేంద్రంలో ఎన్జీ కళాశాల పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తును జిల్లా ఎస్పీ పరిశీలించి మాట్లాడుతూ, జిల్లాలో NEET పరీక్షా కేంద్రాల వద్ద అభ్యర్థులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద సెక్షన్ 163 BNSS అమల్లో ఉన్నందున ఎవరూ గుంపులుగా ఉండకుండా చూడాలని పోలీసులు అధికారులకి, సిబ్బందికి సూచించారు. అందరూ బాధ్యతగా పనిచేయాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షా పత్రాలు స్ట్రాంగ్ రూమ్కు చేరే వరకు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎస్పీ తెలిపారు.